అందరికీ జై భీమ్.
జై జై భీమ్, జై భీమ్.
నా పేరు కాపుదాసి రవికుమార్, దళిత ప్రజా సమితి వ్యవస్థాపక అధ్యక్షులుగా పనిచేస్తా ఉన్నా. ముఖ్యంగా మరి గత కొన్ని రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక తీవ్రమైనటువంటి ఉత్కంఠమైన పరిస్థితి నెలకొంది. అది ఏంటంటే అంటే పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ళ మండలం ఏలూరుపాడు గ్రామంలో మరి ఉండి శాసనసభ్యులు రఘురామకృష్ణరాజు గారు అంబేద్కర్ యొక్క చిత్రపటం ఉన్నటువంటి ఫ్లెక్సీని తొలగించడంపై తీవ్రమైనటువంటి వివాదం నెలకొంది. మరి ఆ యొక్క తీవ్రమైనటువంటి కా వివాదానికి కారణమైనటువంటి రఘురామకృష్ణరాజు గారి మీద ఇప్పటి వరకు కూడా పోలీస్ శాఖ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అనేకమైనటువంటి దళిత సంఘాలు, అనేక మంది దళిత నాయకులు మరి అక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కానివ్వండి, మిగతా ప్రాంతంలో వారికి కానివ్వండి, ఎన్నో మెమోరాండాలు ఇవ్వటం, ఎన్నో కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు రఘురామకృష్ణరాజు మీద కనీసం ఎఫ్ఐఆర్ బుక్ చేయనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ వ్యవస్థ ఉందని, కాబట్టి ఈ యొక్క తీవ్రమైనటువంటి చర్యను మేము వ్యతిరేకిస్తూ రేపు దళిత ప్రజా సమితి చలో ఏలూరుపాడుకి పిలుపునివ్వడం జరిగింది. దీనికి స్థానిక దళిత నాయకుల యొక్క సహకారంతో స్థానిక దళిత నాయకుల్ని, దళిత సంఘాలని కలుపుకొని రేపు ఉదయం ఏలూరుపాడుకి చేరుకోవాలని, అక్కడ తీవ్రమైనటువంటి నిరసన కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పేసి అని దళిత ప్రజా సమితి తరఫున మేము పిలుపునిస్తా ఉన్నాం. కాబట్టి దళిత సోదరులారా, ఏకం కావాల్సినటువంటి సమయం ఇది. దళిత సోదరులుగా మనం అందరం కూడా ఐకమత్యంగా ఉండి ఈ యొక్క ఏదైతే గర్వంతో ఏదైతే నేను శాసనసభ్యుడిని ఆ ప్రభుత్వం కానీ, పోలీసులు కానీ, యంత్రాంగం కానీ నా యొక్క చెప్పు చేతలో ఉంటుంది, నా కట్టుబాటులో ఉంటుంది అని చెప్పేసి అని ఆ యొక్క రఘురామకృష్ణరాజు గారు అంబేద్కర్ గారి యొక్క చిత్రపటం కలిగినటువంటి ఆ యొక్క ఫ్లెక్సీని చింపడంపై మనమందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి ఉద్యమం చేయవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇది ప్రత్యేకంగా ఈ మీ పేర్లు పెట్టి పిలవలేదని చెప్పగాను లేకపోతే వేరే విధంగా కానీ మీరు రాకుండా ఉండొద్దు. ఇది చలో ఏలూరుపాడు అనేది మన దళితుల యొక్క ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి విషయం. ఆ యొక్క ఏలూరుపాడులో ఏదైతే సంఘటన జరిగిందో అదే ప్రాంతంలో ఆయన ఎక్కడైతే ఫ్లెక్సీని చింపాడో అక్కడికే వచ్చి అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేసి అంబేద్కర్ గారి యొక్క పాదాలకు క్షమాపణ చెప్పేంత వరకు కూడా ఈ యొక్క ఉద్యమాన్ని కొనసాగించవలసినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత సమాజానికి మీద ఆ ఉందని చెప్పేసి తెలియజేస్తూ, రేపు దళిత ప్రజా సమితి తరఫున జరగబోయేటటువంటి చలో ఏలూరుపాడు కార్యక్రమాన్ని మన దళిత సంఘాలు, దళిత నాయకులందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పేసి అని పిలుపునిస్తా ఉన్నాం. జై భీమ్, జై అంబేద్కర్.
Please do like, share, subscribe.